ఈ కొత్త అద్దం మీ చర్మ సమస్యలను కూడా చూపిస్తుందట. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
ప్రకాశం బ్యారేజీ దిగువ ప్రాంతాన పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంది. పూర్తిగా కరకట్టకు ఆనుకుని కృష్ణానది ప్రవహిస్తూ ఉంది. దీంతో ప్రకాశం బ్యారేజీ నుంచి దిగువ కనుక మనం చూసుకుంటే Teja agro farm private limited, Paruchuri Suma, Lingamneni Ramesh, Maganti Surendra, Laila credit private limited, Polavarapu Tulasidevi, Pathuri Sudharani, Attuluri Shanti, Kodela Lakshminarayana, Sunkara Srinivas, Ganapathi Sachidananda, Ganapathi Aruna Sundara, ISKCON temple, aqua private limited, aqua devil association, Tapovaram ఆశ్రమం, గోకరాజు గంగరాజు ఎస్టేట్, స్వామి సచ్చిదానంద యోగా ఆశ్రమాలు, ఈ భవనాలన్నింటిలోకి ఇప్పుడు నీరు వచ్చి చేరింది. మనం చూస్తూ ఉన్నాం. మనం ఇప్పుడు చిగురు ఆశ్రమం దగ్గర ఉన్నాం. చిగురు ఆశ్రమం కరకట్ట నుంచి 50 మీటర్ల దూరంలో ఉంది. కరకట్ట నుంచి 50 మీటర్ల దూరంలో ఉంటే ఫస్ట్ ఫ్లోర్ అంటే గ్రౌండ్ ఫ్లోర్ మునిగిపోయిన పరిస్థితి మనకి చాలా స్పష్టంగా ఉంది. గేటు కూడా మునిగిపోయిన పరిస్థితి. కరకట్టకు ఆనుకుని కృష్ణానది దాదాపు 15 అడుగుల మేర ప్రవహిస్తూ ఉంది. ఒకసారి కనుక మనం చంద్రబాబు హౌస్ను కనుక మనం దీన్ని బట్టి బేజారు వేసుకుంటే కరకట్టకు చంద్రబాబు ఇల్లు దాదాపు 200 మీటర్ల లోపలకు ఉంటుంది. అంటే అక్కడ పరిస్థితి ఎలా ఉందో మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అయితే చంద్రబాబు ఇల్లు విజువల్స్, ఫోటోలు కానీ విజువల్స్ కానీ ఎవరూ తీయకుండా అక్కడ పోలీసులను గస్తీ ఏర్పాటు చేశారు. కరకట్ట పూర్తిగా బలహీనంగా ఉందని చెప్తున్నారు. దీంతో పాటుగా మంతెన సత్యనారాయణ ఆశ్రమం వద్ద పూర్తిగా అక్కడ ఒక లీకేజీ కనిపిస్తూ ఉంది. గతంలో రాజధానికి సంబంధించిన పంట పొలాల్లో నుంచి నీరు కృష్ణానదిలోకి వెళ్ళటానికి ఒక గేటు ఏర్పాటు చేశారు. ఆ గేటుకు సంబంధించి కృష్ణానది ఉధృతంగా ప్రవహించడంతో రాత్రి ఆ గేటు కొట్టుకుపోయి కృష్ణానదిలో నుంచి రాజధాని వైపు అంటే వెంకటపాలెం వైపుకు నీరు వెళ్తూ ఉంది. రాత్రి మరమ్మతులు చేశారు. సిఆర్డిఏ కమిషనర్తో పాటు ఇరిగేషన్ శాఖ మంత్రి కూడా ఇక్కడికి వచ్చి ఆ పరిస్థితిని పరిశీలించారు. పూర్తిగా తాత్కాలికంగా దానికి సంబంధించిన మరమ్మతులు చేశారు. మళ్ళీ ఒక గంట క్రితం మళ్ళీ లీకేజ్ అవుతోంది. పూర్తిగా కృష్ణా నది వరద నీరంతా అటు రాజధాని ఆ గేట్లో నుంచి రాజధాని వైపుకు వెళ్తుంది. అధికారులు ఇప్పటికే అక్కడికి చేరుకున్నారు. పూర్తిగా ఆ లీకేజీని ఏదైతే ఆ గేటు ఉందో ఆ గేటు ద్వారా ఆ రాజధానికి వెళ్ళే వాటర్ని అడ్డుకట్టిన పరిస్థితి అడ్డుకట్ట వేస్తూ ఉన్నారు. ఆ ఇసుక బస్తాలను తీసుకువచ్చారు. అక్కడ ఆ ఇసుక బస్తాలను అడ్డుగా గోడ ఏర్పాటు చేస్తున్నారు. దాంతోపాటుగా మంతెన సత్యనారాయణ రాజు ఆశ్రమం నుంచి పూర్తిగా ఏదైతే కింది ఫ్లోర్ మునిగిపోవడంతో పూర్తిగా వాళ్ళందరినీ బయటకు తీసుకువస్తున్నారు. బయటకు తీసుకువచ్చి బయటకు పంపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. పూర్తిగా కరకట్ట దగ్గర పూర్తిగా కృష్ణానది ప్రవాహం కొంత ఆందోళనకరంగానే ఉందని చెప్పవచ్చు. కెమెరామెన్ భాషతో అశోక్, సాక్షి టీవీ, కరకట్ట నుంచి.